హాయ్ అండి, ఈరోజు ఈజీగా సింపుల్గా చేసుకునే pudina rice recipe ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది మార్నింగ్ టైంలో సింపుల్గా చేసుకొని లంచ్ బాక్స్ పెట్టేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉండిద్ది అండ్ అలాగే కొంచెం స్పైసీగా కూడా ఉండిద్ది. pudina కొంచెం ఫ్లేవర్ కొంచెం ఘాటుగా ఉండిద్ది కాబట్టి, కానీ సూపర్ ఉంటుందండి ఈ రైస్. అండ్ అలాగే ఫస్ట్ మనం మిక్సీ జార్ తీసుకొని కొంచెం ఎండు కొబ్బరి, ఎనిమిది వెల్లుల్లి వేసుకోవాలి. వన్ ఇంచ్ అల్లం సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టమాటా వేసుకుంటున్నాను కట్ చేసుకొని. ఒక ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక కట్ట pudina నీట్గా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇసుకపోయేంత వరకు నీట్గా వాష్ చేసుకోవాలండి పుదీనాని. కొంచెం టేస్ట్ కోసం కొత్తిమీర వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత రెండు table spoon oil, one table spoon నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఆప్షనల్ అండి, త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా సరిపోతుంది. హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, అనాస పువ్వు, కొంచెం జీడిపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చి చిలికలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ముందుగా మిక్సీ పట్టుకున్న pudina పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. pudina పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి. pudina అనేది బాగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుందండి. రైస్ వేసుకున్నాక పచ్చివాసన అసలు ఉండకూడదు. రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి లో ఫ్లేమ్లో. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ముందుగానే ఒక గ్లాస్ రైస్ను ఉడికించుకొని పెట్టుకోవాలి. ఒక కప్పు అన్నాన్ని ఇందులోకి వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ హాఫ్ టేబుల్ స్పూన్ వేసాం కాబట్టి పేస్ట్లో ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కరెక్ట్గా సరిపోతుందండి. బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడి వేడిగా pudina rice రెడీ. చాలా సింపుల్ అండి ఇది. Subscribe to my channel Teju's kitchen.